రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ అంటే ఆర్ఎస్ఎస్ అని పిలుస్తారు. ఆ సంస్థ వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా, ఎన్ని సంవత్సరాలు? వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ యొక్క కార్యక్రమం దేశవ్యాప్తంగా, అంటే భారతదేశం మొత్తం ఎక్కడి నుంచి ఎక్కడి వరకు అంటే కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు కూడా ఈ హిందూ సమ్మేళనాలు జరుగుతున్నాయి. హిందూ సమ్మేళనాల యొక్క గొప్పతనం ఏంటంటే ఈ కార్యక్రమం చేయడంలో ఆర్ఎస్ఎస్ ప్రమేయం ఏమీ లేదు. ఆర్ఎస్ఎస్ కి కృతజ్ఞతగా ఈ ఖండ మండలాల్లో ఉండే ఎవరైతే ఉన్నారో వారందరూ కలిసి కృతజ్ఞతలు చెప్పడం కోసం మనం ఇక్కడికి వచ్చాం. దేనికి కృతజ్ఞతలు చెప్పాలి? రాష్ట్రీయ స్వయం సేవక సంఘి మనం ఎందుకు కృతజ్ఞతలు చెప్పాలి? అసలు ఆ సంఘం ఏం చేసింది? ఆ సంఘం మనం ఏం ఉద్ధరించింది? ఆ సంఘంతో మనకు పని ఏంటి అంటే, రాష్ట్రీయ స్వయం సేవక సంఘం అనేటువంటిది పంతొమ్మిది వందల ఇరవై ఐదులో డాక్టర్ జీ, మీకు పూర్తి పేరు చెప్పట్లేదు కానీ సింపుల్ గా ఆయన పేరు డాక్టర్ జీ అని పిలుస్తారు. ఆయన హిందూ ధర్మం అనేటువంటి దాని గురించే స్థాపించలేదు. దేశ రక్షణ, ధర్మరక్షణ. దేనికోసం స్థాపించారు? దేశ రక్షణ, ధర్మరక్షణ. ఏమంటే మనందరికీ దేశం అంటే చాలా అభిమానం ఉంది, దానికోసమే ఎందుకు సంస్థ స్థాపించాలి అంటే, మన సంస్థ ఎప్పుడు స్థాపించబడింది అంటే మనకు స్వతంత్రానికి పూర్వమే స్థాపించబడింది. ఈ ఆర్ఎస్ఎస్ సంస్థ లేకపోతే ఈ భారతదేశం ఎలా ఉండేది అంటే, పూర్వం తురుష్కులు, మొఘలులు, తర్వాత అనేక మంది మన మీద దండయాత్రలు చేసి మనల్ని చాలా మంది స్త్రీలను ఎత్తుకుపోయారు. ఆ పరిస్థితుల్లో మనం ఏడుస్తూ ఉండేవాళ్ళం. మీరు ఈ మధ్యన త్రిబుల్ ఆర్ సినిమా చూసే ఉంటారు, చూసారా? ఎన్టీఆర్ సినిమా త్రిబుల్ ఆర్. ఆ సినిమాలో ఒక కోయ ప్రాంతం నుంచి ఒక అమ్మాయిని తీసుకుని గోరింటాకు పెట్టడానికి తీసుకొచ్చి తన రాజ్యంలో బందీ కింద చేస్తాడు. గుర్తుందా అందరికీ? అదే పరిస్థితి మనకు ఉండేది. ఈ రాష్ట్రీయ స్వయం సేవక సంఘం లేకపోతే ఈ ప్రపంచమే అస్తవ్యస్తంగా నడిచేది. రాష్ట్రీయ స్వయం సేవక సంఘం ఎలా ప్రారంభించారు అనేటువంటి విషయానికి వస్తే, డాక్టర్ జీ అనేటువంటి ఆయన ఆయన ఒక్కరే. ఎవరైనా సంస్థ ప్రారంభం చేసినప్పుడు ఎవరితో మొదలవుతుందండి? సంకల్పం ఒక్కరికే వస్తుంది. మనమంతా సంఘటితంగా కలిసి ఉంటేనే కలదు సుఖము, అంతేనా? ఎలా కలిసి ఉండాలి?
ఏమంటే మాలో చాలా కులాలు ఉన్నాయి, ఆ కులాలన్నీ వేరే వేరే కులాలు, ఆ కులాలన్నీ మమ్మల్ని కలవంటే కలవగలవా అనుకుంటే ఈ కులాల మధ్యలో కొన్ని చిచ్చులు పెట్టడానికి వచ్చి నీ మతాన్ని మార్చడానికి ప్రయత్నిస్తాడు. వాడిని వాడి నుంచి నిన్ను నీ కుటుంబాన్ని రక్షించడం కోసం ఈ ఆర్ఎస్ఎస్ అనే సంస్థ స్థాపించబడింది. ఆర్ఎస్ఎస్ అనేటువంటి సంస్థ లేకపోతే మనం ఈరోజు తీవ్రవాదులు మన మీద అనేక యుద్ధాలు జరిగాయి. మనం ఐదు వందల సంవత్సరాలు పట్టింది మన దేవుడి గుడి మనం కట్టుకోవడానికి. ఎన్ని సంవత్సరాలు? ఏ గుడి కట్టాం మనం? ఏ గుడి కట్టుకున్నాం? అయోధ్య రామ మందిరం. ఈ రామ మందిరం నిర్మాణం జరగడానికి ఏ సంస్థ కారణం అంటే అదే నా మాతృ సంస్థ శ్రీ రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ అని ప్రతి హిందువు కూడా గుండె మీద చేయి వేసుకుని చెప్పుకోవాలి. మీరు ఎవరైనా రూపాయి ఇచ్చారా కోర్టులో కేసు వాదించమని? ఎంతో మంది కరసేవకులు ప్రాణత్యాగం చేసి బాబ్రీ మసీదును కూల్చి హిందూ ధర్మ స్థాపన కోసం మా రాముడు పుట్టిన భరతుడు పాలించిన ఈ ధర్మభూమిలో రాముడికి నివాసం లేకుండా మేము ఉండడమా అని కరసేవకులందరూ కలిసి ఆ యొక్క రామ మందిరం నిర్మాణం కోసం మన దేశంలో మనమే ఉన్నా ఆ రాముణ్ణి చూడటానికి మనకి ఐదు వందల సంవత్సరాలు పట్టింది. మనందరం ఎవరి వారసులు? రాముడి వారసులం. రాముడు ఎవరు? క్షత్రియుడు. అంటే వీరత్వం కలిగినటువంటి వారు మనం. మీ అందరికీ కూడా చిన్న విషయాన్ని చెప్తాం, ఎందుకంటే మనందరికీ కూడా మత సహనం ఉంది, కానీ పరమత సహనం ఎక్కువైపోయింది. మన మత సహనంతో పాటు పరమత సహనం ఎక్కువైపోయింది. పరమత సహనం ఎక్కువైపోయినప్పుడు ఏం జరుగుతుందంటే మన యొక్క మన దేశానికి ద్రోహం జరుగుతుంది. ఏమంటే అదేంటండి, మన దేశానికి ద్రోహం ఎందుకు జరుగుతుంది, మనం అందరం హిందూ మతాన్ని పాటిస్తున్నాం కదా అనుకుంటే తప్పు జరుగుతుంది. బాధపడుతుందో ఈ భరతమాత కుటుంబంలోంచి, ఈ భరతమాత కుటుంబంలోంచి ఒకరు బయటికి వెళ్తే అంతే బాధపడతాం. అలాంటిది ధర్మరక్షణ కోసం, దేశ రక్షణ కోసం మనందరం కూడా సంఘటితం కావాలి. డాక్టర్ జీ ఏం చెప్పారంటే, ఆయన ఒక్కరే కూర్చుని నా దేశానికి స్వాతంత్రం వచ్చింది అనుకుంటున్నాను, కానీ స్వతంత్రం పోయింది. ఏ స్వతంత్రం పోయింది అంటే పరమత సహనం పెరిగి స్వతంత్రం పోయింది. కనుక డాక్టర్ జీ ఏం చేశారంటే, ఒక సంఘటన శక్తి కావాలని ఒక పిల్లాడికి దగ్గరికి తీసుకొచ్చి ఒక పుల్ల ముక్క విరిస్తే, ఒక పుల్ల ముక్క ఇస్తే చాలా సింపుల్ గా విరగొడతారు దాన్ని. అయితే ఐదు పుల్లలు కలిపి కట్ట కట్టిస్తే విరగొట్టగలరా?
ఒక పుల్ల ముక్క విరగొట్టడానికి ఐదు పుల్ల ముక్కలు విరగొట్టడానికి చాలా వ్యత్యాసం ఉంటుంది. కనుక మనం అందరం ఎలా ఉండాలి? ఐదు పుల్ల ముక్కలు ఏ విధంగా ఉన్నాయో అదే విధంగా ఉండాలని ఈ ఆర్ఎస్ఎస్ సంస్థ తాపత్రయపడుతూ ఉంటుంది. ఈ యొక్క సంస్థ ఏం చేస్తుంది అంటే వంద సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ప్రతి హిందువు కూడా కలవాలి, వారి వారి కష్టాన్ని వారే చెప్పుకోవాలి. వీరందరూ సంఘటితంగా ఉన్నప్పుడే వారి మీదకి ఎటువంటి దాడులు జరగవు అనే ఉద్దేశంతో ఈరోజు ప్రతి పల్లె చోట్ల కూడా ఈ హిందూ సమ్మేళనాలు జరుగుతున్నాయి. ఈ హిందూ సమ్మేళనాల యొక్క గొప్పతనం ఏంటంటే ఆర్ఎస్ఎస్ కోరుకునేది, రాష్ట్రీయ స్వయం సేవక్ కోరుకునేది ప్రతి మానవుడు కూడా ఐదు లక్షణాలతో ముందుకు వెళ్తే మనం ఈ యొక్క ఇప్పుడు వంద సంవత్సరాలు పూర్తయింది. రాబోయే ఇరవై సంవత్సరాల్లో ఈ యొక్క ఇరవై సంవత్సరాల్ని అమృత కాలము అని పిలుస్తారు. మన భారతదేశం విశ్వగురువుగా ఎదగడానికి ఈ ఇరవై సంవత్సరాలు చాలా ముఖ్యం. ఎప్పటికే చూడండి, ఎప్పుడైనా యుద్ధాన్ని మనం కళ్ళతో చూసామా? ఒక ఒక పదిహేను సంవత్సరాల క్రితం యుద్ధాలు ఏమైనా తెలుసా మనకి? ఎవరైనా యుద్ధం చేస్తే చేతులు కట్టుకుని నుంచున్నాం, ఏదైనా యుద్ధం వస్తే చేతులు కట్టుకుని నుంచున్నాం. కానీ గత పదిహేను సంవత్సరాల నుంచి నా దేశానికి ఆ రక్షకుడు వచ్చాడని యుద్ధాలు మనమే చేస్తూ సింధూర్ అనేటువంటి ఆపరేషన్ లో నా దేశం జోలికి కానీ నా ధర్మం జోలికి కానీ వస్తే ఎవరిని కూడా ఒడిచి విడిచిపెట్టమని చెప్పి మన దేశం గర్వంగా చెప్పింది. మన చేతులు పెట్టి సింధూర్ లాంటి ఆపరేషన్ జరిగితే దేశ రక్షణ కోసం, ధర్మ రక్షణ కోసం ఆ యొక్క బోటల్లో ఉండేటువంటి మన యొక్క కుటుంబ సభ్యులే మన దేశం మీద ఎటువంటి దండయాత్రలు జరగకుండా మన దేశ దేశాన్ని మూడు పక్కల నుంచి కాపాడుతున్నారు. అటువంటి గొప్ప జన్మభూమిలో మనం పుట్టినందుకు మనందరం కూడా ఎవరి బిడ్డ? ఇందాక పాట పాడారు ఆయన, కులాలు వేరైనా మతాలు వేరైనా ఇవన్నీ ఎవరి బిడ్డలు? భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్కరూ హిందువే. ఎవరు? భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్కరూ హిందువే. నేను వేరే మతానికి పోయినంటే కుదరదు. ఇది ఎవరి దేశం? భారతదేశం. భారతదేశంలో పుట్టిన వారందరూ కూడా భారతమాత బిడ్డలే. ఒక తల్లి గర్భంలో పుట్టి ఈ తల్లి నాది కాదు అన్నవాడు ఎంత ద్రోహం. ఈ దేశంలో పుట్టి గోత్రం ఉంటుంది. ఉందా అందరికీ గోత్రం ఉందా? ఉందా గోత్రం ఉందా మీ అందరికీ? నాకు గోత్రం లేదు అన్నవాళ్ళు చేతులు ఎత్తండి. నాకు గోత్రం ఏ గోత్రం లేదు, మార్కండేయ గోత్రం లేదు, లేకపోతే కశ్యప గోత్రం లేదు, పైడిపాల గోత్రం లేదు, నాకు ఏ గోత్రం లేదు అన్నవాళ్ళు చేతులు ఎత్తండి. అందరికీ గోత్రాలు ఉన్నాయి, ఉన్నాయా? మరి గోత్రం ఉన్న వాడికి ఆదివారం స్తోత్రంతో పని అని చెప్పండి.
గోత్రం ఉన్న వారికి ఆత్మవారం స్తోత్రంతో పని ఉందా? లేదు కదా. గట్టిగా కొట్టండి అప్పట్లో. మా మాటగా కొడతారమ్మా మీ తల్లులు. మనందరికీ గోత్రం ఉంది, మరి స్తోత్రంతో పని ఏంటి? ఆడేమో మన గురించి తెల్లవార్లు చెప్తాడు, మనం చెప్తే మాత్రం ధైర్యం ఉండదు. ఏమండి వాడే మొన్నటి వరకు మా వాడే కదండి, ఇప్పుడే కదండి పక్కకి వెళ్ళాడు అంటే కుదరదు. ఈ రోజు వాడు ఎక్కడికి వెళ్ళాడు, రేపు పొద్దున్న నీ ఇంట్లోకి వస్తాడు, నిన్ను కూడా మారుస్తాడు. మనమందరం కూడా ఋషుల యొక్క సంతతి. మనందరం ఎవరి బిడ్డలు? ఋషుల యొక్క సంతతి మనమందరం కూడా. ఈ రోజు మన వెనకాలన్న ఛత్రపతి శివాజీ, ఛత్రపతి శివాజీ వీర ఖడ్గాన్ని ఎవరు ప్రసాదించారు? అమ్మవారు ప్రసాదించింది వీర ఖడ్గాన్ని ఛత్రపతి శివాజీకి. మన దేశ రక్షణ కోసం దేశాలు చాలించి మన యొక్క దేశ రక్షణ కోసం శరీరాలు త్యాగం చేసినటువంటి వీరులు ఎంతమందో. అందులో ఛత్రపతి శివాజీ, అల్లూరి సీతారామరాజు, భగత్ సింగ్, ఎంతమంది దేశభక్తులు మన ఇంట్లోనే మనమందరం కూడా వారి వారసులం. వీరందరూ ఎవరంటే ఋషులు. ఒకప్పుడు ఈ ఋషులు యుద్ధాలు వచ్చినప్పుడు వారి వారి వ్యక్తి జీవి వ్యక్తిగత శరీర వ్యక్తిగత దేహాన్ని మార్చుకుని యుద్ధ దేహాన్ని పొందుతారని వేదం చెప్తోంది. ఈ రాణి రుద్రమదేవి కావచ్చు, భగత్ సింగ్ కావచ్చు, అల్లూరి సీతారామరాజు కావచ్చు, వీరందరూ కూడా ఒక ఋషులు. ఆ ఋషులు ఈ దేశ రక్షణ కోసం వారి వారి అవతారాలు ఎత్తారు తప్ప వారు ఎక్కడి నుంచో వచ్చిన వారు కాదు. కనుక మనందరం కూడా భరతమాత బిడ్డలం. ఏమంటే బాగానే ఉంది, ఇప్పుడు మేమేం చెయ్యాలి? మీరేదో చెప్పడానికి వచ్చారు కదా, మేమేం చెయ్యాలి? చాలా విషయాలు తెలుస్తూనే ఉంటాయి. మన పిల్లలకి చిన్నప్పటి నుంచే అనేక విషయాలు మనం చెప్పాలి. మీ అందరికీ రఘుపతి రాఘవ రాజారాం పతిత పావన సీతారాం తర్వాత తప్పది, అది తప్పు. ఏది నిజమంటే రఘుపతి రాఘవ రాజారాం పతిత పావన సీతారాం సుందర విగ్రహ మేఘశ్యాం గంగా తులసి సాలగ్రాం భద్రగిరి సా సీతారాం భాగవత జనప్రియ సీతారాం జానకి రమణ సీతారాం జయ జయ రాఘవ సీతారాం. ఇది అసలైన పాట. దీన్ని మనం ఏం